చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS24.
లారీల ఓనర్లకు న్యాయం జరగాలంటే ఫ్రీగా ఇవ్వాలి, ఫ్రీగా పోయాలి, లోకల్ వాళ్ళే నడవాలి. అట్లనే భూ నిర్వాసితులకు కూడా కోల్ బేస్డ్ థర్మల్ ప్లాంట్లు ఎక్కడున్నా భారతదేశ వ్యాప్తంగా బొగ్గాధారిత పరిశ్రమ పవర్ జనరేషన్ యూనిట్స్ ఎక్కడున్నా 1999లో environment and forest government of India gazette notification జారీ చేయడం జరిగింది. యాషు ఎట్లా డిస్పోజ్ చేయాలి, యాషు దానికి గైడ్లైన్స్ ఎవరు ఇవ్వాలి అనే దానికి ఎన్విరాన్మెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. గెజిట్ నోటిఫికేషన్ భారత ప్రభుత్వ రాష్ట్రపతి యొక్క సంతకంతో విడుదల చేసిన గైడ్లైన్స్తోని ఈ యాష్ యూటిలైజేషన్కు వాళ్ళు మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. మన రామగుండం ఎన్టీపీసీ ఏయుడు డిపార్ట్మెంట్ అధికారులు దాన్ని తుంగలో దొక్కి, ఆ యొక్క నియమ నిబంధనలు తుంగలో దొక్కి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆ రూల్స్ పెట్టి నానా యాగి చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే పవర్ జనరేషన్ కావాలంటే బొగ్గు కాలితేనే పవర్ జనరేషన్ వస్తుంది. బొగ్గు కాలితే ఏమవుతుంది? బూడిద అవుతుంది. ఈ బూడిదను తీసే జిమ్మదారు మీదే ఎన్విరాన్మెంటల్ దాని ప్రకారంగా. బూడిద రూపాయికి మీరు ఏదైతే అమ్మకానికి పెట్టినో అది కూడా అసమ్మతమైనటువంటిది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఫ్రీగా బూడిద పోయాలి మీరే, ఫ్రీగా బూడిది ఇవ్వాలి మీరే. అదేవిధంగా జాతీయ రహదారులకు మీరు కిలోమీటర్కు 12 రూపాయల చొప్పున ఒక్కొక్క వెహికల్కు సుమారుగా 80,000, 70,000, 50-60 బండ్లు తిరుగుతున్నాయి. మరి వాళ్ళేమో ఎక్కువైపోయారు, మా లోకల్ వాళ్ళేమో తక్కువ అయింది. కారణం వాళ్ళకి ఎందుకు పైసలు ఇస్తారు, వీళ్ళకి ఎందుకు ఇయ్యరు? ఇలా పైసలు ఇవ్వకూరి, ఫ్రీగా యాష్ ఇవ్వాలని మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నా. Otherwise we will approach the honourable court. ఎందుకంటే నేను already we have given a letter to top to bottom, minister power, environmental energy secretary, forest minister, central CVC కూడా రాశాం. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కు 31వ తారీఖున టెండర్ పెడతాడు, 5వ తారీఖున టెండర్ ఓపెన్ చేస్తాడు. ఇదంతా ఇల్లీగల్ జరుగుతుంది. ఈ ఎన్టీపీసీ సంస్థ ఒక ఏయుడి అధికారుల సొంతం కాదు, ఇది పబ్లిక్ సంస్థ. కాబట్టి ఇకనైనా ఇవాళ మన జిఎం గారు, సీజీఎం గారికి వారికి నేను బదాయి చెప్తున్నా.
వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నా, కంగ్రాచులేషన్ చెప్తున్నా వారు ఈడైనందుకు. మీరు ఇకనైనా ఈ ఏఈడిలో ఉన్న అధికారులను వాళ్ళను మొత్తము సంస్కరింపజేసి దాని దాన్ని మొత్తము సమగ్రంగా ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయకూడదు. ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, కావాలంటే మళ్ళీ మీకు తీసుకొచ్చి ఇస్తాను. You can call me, I will come to you. కాబట్టి దయచేసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు ఇవన్నీ కూడా ఏవైతే తప్పిదాలు జరుగుతున్నాయో జరగకుండా యాష్ వెంట వెంటనే పోతే మీ పవర్ జనరేషన్ హ్యాంపర్ కాకుండా జనరేషన్ అవుతుంది. ఆ దిశగా మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాను.